లోకమంతన్ సాంస్కృతిక కార్యక్రమాలు హైదరాబాద్ శిల్ప కళారామ వేదిక జరుగుతున్న నేపథ్యంలో భాజపా మహిళా కళాకారులను ప్రతినిధులు బృందాలను సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ లో ఆహ్వానం పలుకుతున్నట్లుగా భాజపా మహిళా మోర్చా నాయకురాలు శిల్పారెడ్డి తెలిపారు ప్రజ్ఞా భారత్ ఆత్రులు జరుగుతున్న ఈ కార్యక్రమానికి ఆర్ఎస్ఎస్ విభాగం రెండు నెలలుగా ఏర్పాట్లు చేస్తున్నట్లుగా తెలిపారు దేశ వ్యాప్తంగా ఉన్న వివిధ రాష్ట్రాలకు చెందిన ప్రతినిధులు కళాకారులు తమ కళాఖండాలను కళా రూపాలను ప్రదర్శించే గొప్ప వేదిక హైదరాబాద్ నిలిచిందన్నారు లపరామంలో జరిగే కార్యక్రమంలో ప్రపంచవ్యాప్తంగా నలుగుల నుంచి వచ్చిన వారు ఆహార స్టాల్ ఏర్పాటుతో పాటు నృత్య ప్రదర్శనలు సాంస్కృతిక కార్యక్రమాలు వైవిధ్య భరితమైన నాటికలను కూడా ప్రదర్శించనున్నట్లుగా తెలిపారు మిత్రులకి అందరికీ నమస్కారం ఈరోజు నుంచి ఇరవై నాలుగు తారీఖు వరకు లోక్ మంతర్ ఆధ్వర్యంలో మన శిల్పారాంగం శిల్పకళా వేదికలో ఉదయం పది నుంచి రాత్రి పది గంటల వరకు ఈ యొక్క కల్చరల్ మన ప్రజ్ఞాభారతి వారు నిర్వహిస్తున్నారు దానికి సంబంధించి ఆర్ఎస్ఎస్ విభాగ విభాగంలో ఉన్న అన్ని క్షేత్రాలు ఈ యొక్క కార్యక్రమం గురించి గత రెండు నెలలుగా వర్క్ చేస్తున్నారు సో దీనికి సంబంధించి ఇది లాస్ట్ కొన్ని త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి ఈ యొక్క లోక్నాథన్ కార్యక్రమము మన దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్నారు లాస్ట్ గుహాటిలో జరిగింది లాస్ట్ టైమ్ ఈసారి ప్రత్యేకంగా హైదరాబాద్లో మన భాగ్యనగర్లో నిర్వహించాలని మన దీనికి ఆర్ఎస్ఎస్ అందరూ కూడా కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ ఈ సంవత్సరం భాగ్యనగర్లో నిర్వహిస్తున్నారు ప్రపంచవ్యాప్తంగా ఉన్న నలుమూల నుంచి మన వాళ్ళ కల్చర్ని వాళ్ళ సాంప్రదాయాన్ని సందర్శ ప్రదర్శించి సందర్శించే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ప్రపంచ నలుమూలలో ఆర్టిస్టులు కూడా రావడం జరిగింది మేము ఇక్కడ మోర్చా రైల్వే స్టేషన్ బాధ్యత తీసుకున్నారు ఎంతోమంది మంది డెలిగేట్స్ మేము ఇక్కడ రిసీవ్ చేసుకోవడం జరిగింది ఈ రోజు ఎప్పుడు కూడా రిసీవ్ చేసుకోవడం జరిగింది వారు ఈ ఒక్క కార్యక్రమానికి సంబంధించి వివిధ క్షేత్రాలలో పలుగా ఉన్న ప్రోగ్రామ్స్ నిర్వహించారు ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఫుడ్ స్టాల్స్ మన కల్చర్ని మన సాంప్రదాయాన్ని ప్రతిబింబించే విధంగా శిల్పారామంలో కూడా అన్ని స్టాల్స్ డ్యాన్స్ డాన్స్ ఫెస్టివల్స్ కల్చరల్ ఫెస్టివల్స్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది సో భాగ్యనగర్ తెలంగాణ వ్యవస్థలందరికీ చేస్తున్నాను ప్రపంచంలో నలుమూలల నుంచి ఇక్కడ వచ్చి మన ప్రదర్శనలు పాల్గొల ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షించాలని ఈ యొక్క